వరుసగా చెప్పండి, మొదటిది ఏంటి? ఆత్మలు రక్షణ పొందటం అనే ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. రెండవది, దేవుని పనిముట్లు లేపబడతారు. మూడవది, సత్య విషయమైన రోషం కలిగిన భక్తులు ఉంటారు. నాలుగవది, దేవుడు నాకేం చేస్తాడు, దేవుడు నాకేమిస్తాడు అన్న మ్యాటర్ కాదు, అవసరమైతే దేవుని కోసం నేను హతసాక్షినైపోతాను అనే విధంగా తయారవుతారు. దేవుని కోసం సమస్తం కోల్పోవటానికి నా పేరు ప్రఖ్యాతలు, నా ఆర్థిక స్థితిగతులు, ఆఖరికి నా ప్రాణంతో సహా, ఇలాంటి భక్తులు తయారవుతారు ఒక జీవంగల సంఘంలో. ఎందుకంటే అపోస్తలుల కార్యములు, అపోస్తలులు కట్టిన సంఘములో, అపోస్తలుల ద్వారా ప్రభువు కట్టిన సంఘంలో ఈ నాలుగు కొలతలు ఉన్నాయి. వాళ్ళకి అద్భుతాలు మరేదో డబ్బో ఏదో కేంద్రం కాదు, వాళ్ళకి దేవుడే కేంద్రం. అవసరమైతే ఆయన కొరకు తమ ప్రాణాలను పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మీరు అపోస్తల కార్యం చూస్తే ఈ నాలుగు క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి. వాళ్ళు అనుదినం ఆత్మను రక్షిస్తారు. వాళ్ళు ఎటుపోయినా సువార్త చెప్తారు. వాళ్ళు ఎటుపోయినా దేవుని పని మీదనే దృష్టి కలిగి ఉంటారు. ఎప్పుడు దేవుని పని కొరకే శ్రద్ధ కలిగి ఉంటారు. రెండవది, సేవకులుగా సేవకురాళ్లుగా రూపాంతరం చెందుతారు దేవుని పనిముట్లుగా. దేవుడు ఏ స్థానం ఇస్తే ఆ స్థానంలో తగ్గించుకొని వాడబడతారు. మూడవది, సత్య విషయమై రోషం కలిగి ఉంటారు. అక్కడ ఉంది చూడండి, సత్యం కొరకు రోషం. ఏది పడితే అది బోధిస్తే ఊరుకోరు, ఏది పడితే అది, ఎవడు పడితే అది, ఎట్టబడితే అట్ట బోధిస్తే ఊరుకోరు, ప్రశ్నించే గొంతు కలిగి ఉంటారు. నాలుగవది, అవసరమైతే క్రీస్తు కొరకు హతసాక్షులైపోవటానికి సిద్ధమవుతారు. అంటే ప్రభు దగ్గర నుంచి పొందుదామని కాదు, అవసరమైతే ప్రభు కోసం సమస్తము ధారపోద్దామనేటువంటి తీర్మానం. ఐదవది, అపోస్తలిక సంఘముల ఐదవది, స్వీయ మహిమను వెతకరు, దేవుని మహిమనే వెతుకుతారు. దేవుణ్ణి అడ్డం పెట్టి మనం ఎక్స్పోజ్ అవుదామనే దరిద్ర కొట్టు సైకాలజీ ఆనాడు లేదు. ఈరోజు పేరు దేవుడిది, ఓవర్ యాక్షన్ అంతా మనుషుల్ది, హడావుడి మనుషుల్ది, ఎక్స్పోజింగ్ మనుషుల్ది, డబ్బా మనుషుల్ది. ఈ చండాలం ఆనాడు లేదు. పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషునికి కాళ్ళు స్వస్థత చేసి, పుట్టింది మొదలుకొని కుంటివాడైన మనుషుని అపోస్తల కార్యం 14లో పౌలు స్వస్థపరిచి.